అచ్యుత పరబ్రహ్మణే ఆదినారాయణాయ అంతర్యామి అర్చావతార పంచార్షేయ ప్రవరాన్విత శ్రీ రంగనాథ శర్మణే వరాయ. రంగనాథుని యొక్క గోత్రం అచ్యుత గోత్రం. వారి యొక్క ముత్తాత గారు ఆదినారాయణ, తాతగారు వైకుంఠనాథ శర్మణ పౌత్రుడు. అలాంటి వ్యూహ వాసుదేవైనటువంటి ఆ యొక్క రంగనాథుని యొక్క గోత్రం అచ్యుత గోత్రం. ఇప్పుడు అమ్మవారి యొక్క గోత్రం. చతుస్సాగర పర్యంతం చతుర్వేద
అధ్యాయని సాలిని సాలామృత సంవర్ణామృతాహరణత్రయాలజేయ ప్రబలాన్విత సాలామృత గోత్రోద్భవీ కాశ్యప శర్మలో నత్రయీ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. సాలాం.
సంవర్ణామృతాహరణత్రయాలజేయ ప్రవరాన్విత సాలామృత గోత్రోద్భవీ కాశ్యప శర్మణో నత్రీ చతుస్సాగర పర్యంతం భోక్బ్రాహ్మణేభ్యః శుభం భవతు. చతుర్వేదాధ్యాయిని సాలామృత సంవర్ణామృతాహరణత్రయాలజేయ ప్రవరాన్విత సాలాయని విజయో గోదర్ద్రమానే ధర్మధర్మమా స్మృతే సకల కళ్యాణం వాచనం యత్ర జాయతే పురుషస్తవ నిత్యం ప్రజాపి శరణం హరిం సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం తేషాం హృదయస్థో భగవాన్ మంగళాయ తనో హరిః లాభస్తేషాం జయస్తేషాం గుణస్తేషాం పరాభవః తేషామిందీవరస్యామో హృదయస్థో జనార్దనః ఆపదాపహర్తారం ధాతాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ అలర్మేల్ మంగా పద్మావతీ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. అనంత గరుడ విశ్వక్సేనాది స్వాచారేభ్యో నమః. శ్రీ గోదారంగనాయక స్వామినే నమః. సర్వేభ్య శ్రీ వైష్ణవేభ్యో మహాభాగవతేభ్యో నమో నమః. అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు. బోల్ లక్ష్మీ రమణ గోవింద.